సో అట్లా క్లాస్లో విన్నా అని పాస్ అవ్వలేదు. నెట్వర్క్ థియరీ సబ్జెక్ట్లో మా సార్ ఏమో ఈ క్లాస్లో ఇంత అటెంటివ్ ఉంటుంది, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తుంది, దీని క్లాస్ ఫస్ట్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుండే. ఫెయిల్ అయ్యేసరికి సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో మళ్ళీ ఎన్టీ ఇది ఎక్స్టెన్షన్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఆయననే వచ్చిండు అనమాట లెక్చరర్. వచ్చి ఇట్లా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నన్ను ఫుల్ తిట్టేసిండు క్లాస్లో. నేను ఫుల్ హర్ట్ అయిపోయి ఏడ్చుకుంటూ మూలకు కూర్చొని బ్రేక్ టైంలో నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సమీ అని, తను క్లాస్ టాపర్ అనమాట. వాడు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, సార్ నన్ను ఎందుకు ఇట్లా హర్ట్ చేసిండు, నేను ఇంత డిప్రెసింగ్ అనిపిస్తుంది అంటే, లేదు యాక్చువల్గా ఇందాక సార్తో మాట్లాడుతుంటే అన్నాడు, నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తావు అనుకున్నాడు, నువ్వు రాకపోయేసరికి నేను ఇట్లా ప్రొవోక్ చేసి ఇన్సల్ట్ చేస్తే రోషం వచ్చి చదువుకొని మళ్ళీ మార్కులు తెచ్చుకుంటావు అని అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అవునా సరే అని ఫుల్ చదువుకున్నా. మళ్ళా సెకండ్ టైం అటెంప్ట్ చేస్తే ఫెయిల్ అయ్యా.
హ్మ్.
మళ్ళీ ఫెయిల్ అయ్యా, మస్తు బాధ అయింది. మళ్ళీ థర్డ్ టైం అప్లై చేసి రాసిన. అప్పుడు మా లెక్చరరే ఇన్విజిలేటర్కి వచ్చిండు.
హ్మ్.
అంతా అయిపోయిందా ఎగ్జామ్ రాసేసిన అంటే పేపర్ చెక్ చేసిండు. చెక్ చేసిన తర్వాత 2-3 తప్పులు ఉంటే కరెక్ట్ చేసి అప్పుడు పాస్ అవుతావులే వెళ్ళు అని చెప్పి పేపర్ తీసుకున్నాడు.
మళ్ళా పోతది రాయన్నాడా? <chuckles>
సరే పాస్ అవుతా అనుకున్నా, మళ్ళీ ఫెయిల్ అయినా.
హ్మ్.
ఇంకా నాలుగోసారి నాకు తిక్కలేసింది. తిక్కలేసి ఏం చేసిన, ఫస్ట్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం రాసిన, సెకండ్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం అట్లా క్వశ్చన్ పేపర్ 8 సార్లు 8 ఆన్సర్స్ అని రాసిన.
హ్మ్. హ్మ్. బీటెక్‌లో ఉన్న ప్లేస్ ఇదే. క్వెషన్ పేపర్ రాసేస్తే పాస్ చేసేస్తారు.
80కి 65 మార్క్స్ వచ్చినాయి.
అది బీటెక్‌లో ఉన్న మెయిన్ ఇదే. ఇది చాలా మందికి తెలీదు. క్వెషన్ పేపర్ ఒక 4 సార్లు కిందకి మీదకి రాసేస్తే చాలా సబ్జెక్ట్‌లు అలానే పాస్ అయ్యే వాళ్ళు కూడా చాలా మందున్నారు.
This is exactly the reason I lost respect.
హ్మ్.
క్వశ్చన్లకి నేను ఇట్లాంటి జవాబులు రాస్తే నేను పాస్ అయ్యానా, నా కష్టానికి వాల్యూ ఎక్కడుంది, నేను ఎందుకు చదవాలి, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి?
హ్మ్. హ్మ్. <clears throat>
క్వశ్చన్లు రాస్తే పాస్ చేసిండు. అసలు నేను రాసిన పాస్ చేయడానికి అసలు చదివాడు ఇన్విజిలేటర్, వాళ్ళు కరెక్షన్ చేసినందుకు వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి చేస్తున్నారు, ఇదేంది అని చెప్పి నేను ఇంకా ఎడ్యుకేషన్ లైట్ తీసుకొని మొత్తం మా కాలేజ్లో ఉన్న వాళ్ళందరికీ కాపీలు కొట్టడానికి హెల్ప్ చేస్తుండే నేను.
హ్మ్.
బస్సులలో కూర్చోవాలి, చిట్టీలు తయారు చేయాలి, ఒక స్కెచ్ చేసుకోవాలా, మెల్లగా నా ఫ్రెండ్స్కి లోపల బ్రేక్ టైంలో లేదా వాటర్ అడిగినప్పుడు వాళ్ళతో అలా పంపించాలా.
చిట్టీలు రాసేయాలి. <chuckles>
I make sure my friends అందరు పాస్ అవుతున్నారు.
హ్మ్.
అట్లాంటి చిల్లర పనులు చేసిన నేను ఇంజనీరింగ్లో.
హ్మ్. అంత చిల్లర చిల్లర పనులన్నీ చేసేసి ఇప్పుడు ఈరోజు ఇక్కడున్నారనమాట.
నీతులు చెప్తున్నా కూర్చొని.
<chuckles> అవును. మీది ఇన్‌స్టా స్క్రోల్ చేసినా మీన్ లేదు నార్మల్‌గా మా ఇన్‌స్టా స్క్రోల్ చేసినా గాని మీ వీడియోస్ ఎక్కడో ఒక చోట రోజుకి ఒక 10 అయినా తగులుతాయి. అందులో అట్‌లీస్ట్ ఆ 10లో 5, 6 వీడియోస్ అయినా చాలా మోటివ్ చేస్తా ఉంటాయి చాలా మందిని. అరే! కొంతమందికి మోటివ్ చేస్తాయి. కొంతమందికి అరే! ఏందిరా ఈవిడకేమన్నా పిచ్చి పుట్టిందా? ఏదో పెద్ద ఉద్ధరించడానికి వచ్చింది. ఈవిడేందో పెద్ద పీకేదానిలాగా అని చాలా మంది అనుకుంటా ఉంటారు. ఎందుకు స్టార్ట్ చేయాల్సొచ్చింది ఇలా ఈ వీడియోస్ చేయడం కానివ్వండి, మోటివేషన్ ఇవ్వడం కానివ్వండి, ఎందుకు స్టార్ట్ చేయాల్సొచ్చిందసలు ఇవన్నీ?
ఒక సొసైటీ ఖరాబ్ అయిపోవాలన్నా బాగుపడాలన్నా ఎక్స్ట్రీమ్ పర్సనాలిటీస్ కావాలి మనకి.
హ్మ్.
సో మన దగ్గర అంతా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, నెగిటివ్ థింగ్సే ఎక్కువైపోతున్నాయి ప్రపంచంలో. హ్యుమానిటీ ఎక్కడికి వచ్చింది? ఎవడి కోసం ఎవడు లేడు ఈ ప్రపంచంలో. ఎవరిని ఎలా వాడుకుందాం అనే పరిస్థితికి వచ్చేసింది.
<clears throat> అవును.
పొల్యూషన్ పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, నీతో నాకేంటి లాభం అనేదాకా ఫ్రెండ్షిప్స్ వచ్చేసినాయి, ఎవరిని నమ్ము పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి. సో ఇదంతా నెగిటివ్ షేడ్లోకి వెళ్ళిపోతుంది. పాజిటివ్ అనే పరిచయం ఉన్న మనుషులు మాట్లాడాల. మనుషులు బతకాలి, బాగుపడాలి అంటే ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే ఓన్లీ అమ్మాయి అబ్బాయి మధ్యలో ఉండే ప్రేమ కాదు. హ్యుమానిటీ, జంతువుల పట్ల ప్రేమ, మనుషుల పట్ల రెస్పెక్ట్. రెస్పెక్ట్ అనేదే ప్రేమ. నువ్వు ఒక మనిషిని రెస్పెక్ట్ ఇవ్వగలుగుతున్నావు అంటేనే నువ్వు ప్రేమించగలుగుతున్నట్టు అర్థం. సో అవన్నీ మనకి, <coughs> మనది డబుల్ స్టాండర్డ్ సొసైటీ. సో ఈ డబుల్ స్టాండర్డ్ సొసైటీ అంటే మేట్రిక్స్ని అర్థం చేసుకుని అందులోంచి బయటికి రావడం ఎలా? మనం జస్ట్ మనం ఒక పైసలు సంపాదించాలి, ఏదో ఒకటి సాధించాలి అనే ఈ రెండు కోరికలకి సరెండర్ అవ్వకుండా, వాటికి స్లేవ్స్ అవ్వకుండా ఎలా బాగుపడాలో నేను అర్థం చేసుకున్నా లైఫ్లో. సో ఇది అర్థం కావడానికి అందరికీ చెప్పడం రాదు, నాకు చెప్పడం వచ్చు.